రాజకీయాలలో ఎంతో అనుభవం ఉన్నవారు ఎలక్షన్లలో పోటీ చేయుటకు నానా తంటాలు పడుతుంటారు. టికెట్ గురించి ఎంతో ప్రయత్నం చేస్తారు. టికెట్ తెచ్చుకున్నా ఏదో టెక్నికల్ కారణం చేత నామినేషన్ రిజెక్ట్ కావడంతోనే ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితి నెలకొంటుంది. డాక్టర్ మందా జగన్నాథ్ అదే పరిస్థితి. పార్లమెంట్ మెంబర్గా 4 సార్లు నాగర్ కర్నూలు నియోజకవర్గానికి సేవలందించారు. 3 సార్లు తెలుగుదేశం పార్టీ తరఫున, ఒకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున, కొంతకాలం బీఆర్ఎస్ అధికార ప్రతినిధిగా పనిచేసిన అనుభవం ఉంది. 2024 ఎన్నికల్లో బీఫామ్ జత చేయనందుకు బీఎస్పీ నుండి నామినేషన్ దాఖలు చేయగా మరియు మద్దతుగా 10 మంది ఓటర్లు వివరాలు సంతకాలు నామినేషన్లో నింపనందుకు డాక్టర్ మందా జగన్నాథ్ నామినేషన్ రిజెక్ట్ చేసినట్లు జిల్లా రిటర్నింగ్ అధికారి స్పష్టం చేశారు. అదేవిధంగా మాజీ మంత్రి, శాసనసభ్యుడిగా, సినిమా యాక్టర్గా ఎంతో అనుభవం ఉన్న బాబు మోహన్ వరంగల్ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయుటకు నామినేషన్ దాఖలు చేశారు. కానీ నామినేషన్ పత్రాల్లో ఆ నియోజకవర్గంలోని 10 మంది ఓటర్లుగా నమోదైన వారి సంతకాలు లేనందుకు బాబు మోహన్ నామినేషన్ పత్రాలు రిజెక్ట్ చేయబడిందని తెలియవచ్చింది. మరి అనుభవం ఉన్నా ఎందుకు ఇలా జరుగుతుంది అనే విషయం ఇప్పుడు ఓటర్లకు అర్థం కాకుండా ఉంది. ఆయన అభిమానులు సైతం, వారి అభిమానులు సైతం ఇప్పటికీ షాక్లో ఉన్నట్టుగా తెలియవచ్చింది. అనుభవం ఉన్నవారు రాజకీయాలలో ఉంటే సేవలు ప్రజలకు అందుతాయని, వారి అనుభవంతో ఎంతో మంచి పనులు జరిగే అవకాశం ఉంటుందని ఆశలు పెట్టుకున్న వారి అభిమానులు, ఆయా నియోజకవర్గ ఓటర్లు.